Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డు తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీసుకొస్తుందని చెప్పొచ్చు. చాలామంది అయితే ఎలా చేయాలి, ఏంటిది అనేది, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో చాలామంది అయితే కొత్త రేషన్ కార్డు అంటే మీకు ఇదివరకు అంటే మీ డాడీ వాళ్ళ లేదా మీ అత్తమ్మ వాళ్ళ వాటిలో రేషన్ కార్డులో మీ పేరు అనేది ముందుగా డిలీట్ చేయించుకోండి. సో డిలీట్ చేయించుకున్న తర్వాత మీ పిల్లలు లేదా మీరు మీ భార్య ఎవరిదన్నా కరెక్షన్ ఉంటే ముందుగా అయితే ఆధార్ కార్డ్ కరెక్షన్ చేయించుకోండి. దాని తర్వాత అయితే మీ సేవకు వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేయించుకొని అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేయండి. ముందుగా అయితే జాగ్రత్త వినండి. చాలామంది అంటే చాలామంది ఆధార్ కార్డు కోసం అని వాళ్ళ పిల్లల బర్త్ సర్టిఫికేట్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే చెప్పడం ఏంటిదంటే, మీకు డిశ్చార్జ్ చేసేటప్పుడు ఒక కార్డు వస్తే ఇస్తారండి. ఆ రికార్డు నెంబర్ అయితే వాటి మీద ఉంటుంది. సో అది ఉంటే చాలా సులభంగా అయితే మీకు మీ సేవలకు వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. సో బర్త్ సర్టిఫికేట్ అయితే ఇంపార్టెంట్ అండి. కొత్త రేషన్ అంటే కొత్తగా మీరు ఆధార్ కార్డు తీసుకుంటే అనుకుంటా, లేదంటే మీ భార్యది ఏదన్నా ఇనిషియల్ లేదా సర్నేమ్, భర్త పేరు, అవి రెసిడెన్షియల్ అడ్రస్ గిట్ల చేంజ్ చేయించుకోవాలన్నా కూడా ముందే చేయించుకోండి. అంతేకాకుండా మీరు 28 అంటే డిసెంబర్ 28 నుంచి ఎప్పుడైతే సైట్ ఓపెన్ అవుతుందో సో అప్పటి నుండి అయితే ముందుగా అయితే మీ అత్తమ్మ వాళ్ళది లేదా మీ ఇంటి కార్డు ఉన్న మీ రేషన్ కార్డులో అయితే మీ యొక్క నేమ్స్, ఇద్దరిది నేమ్, భార్య భర్తలది ఇద్దరిది నేమ్ అనేది డిలీట్ చేయించుకోవాలన్నట్టు. సో కండిషన్ ఏంటిదంటే, ఒక ఇన్ కేస్ ఒకరి దాంట్లో ఎవరిదన్నా రేషన్ కార్డులో నేమ్ ఆల్రెడీ ఉండి కొత్త రేషన్ కార్డు పెడితే మాత్రం అది రిజెక్ట్ అయిపోతుందండి. సో మీరు పెట్టిన వేస్ట్ అయిపోతుంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇది అయితే ముందు చూసుకోవాలి. ముందుగా అయితే మీరు గాబర గాబర కాకుండా మీరు స్టార్టింగ్లోనే సైట్ ఓపెన్ అయిన తర్వాతనే ఒక వారం రోజుల తర్వాత మీరు అన్ని డాక్యుమెంట్స్ సరి చూసుకొని ముందుగా మీ డీలర్ వారికి కాంటాక్ట్ అయ్యి, నేనైతే డీలర్ చేయించానండి. అక్కడ మా విలేజ్లో ఉన్న డీలర్షిప్లో వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు డిలీట్ చేయించుకున్న అయితే వాళ్ళకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే ఇదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటుంది అన్నట్టు. సో విఆర్ఏ, విఆర్ఓ, అలాగే రెవెన్యూ ఆర్ఐ సారు, అంతేకాకుండా డీలర్ కూడా కనెక్షన్ అయి ఉంటుంది అన్నట్టు. సో మీ రేషన్ షాప్లో డీలర్ ఎవరైతే ఉన్నారో సో వారికి ఎవరైతే దగ్గరలో ఉన్నారో సో వారు అప్రూవల్ చేయమంటేనే వాళ్ళు విఆర్ఏ, విఆర్ఓ కావచ్చు, ఏదన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది అప్రూవల్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో మీరు దగ్గరలో ఉంటే, మీ దగ్గరలో ఎవరైనా డీలర్ వాళ్ళకు ఉంటే అయితే మీరైతే ఈ సలహాలు మరియు ఈ అప్లికేషన్ నింపడం కానీ, లేదంటే దీనికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులో సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళకి అడగండి. ఎందుకంటే వాళ్ళకు ఫుల్గా ట్రైనింగ్ అయితే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఇలాంటి మన కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే కొత్త కొత్త పథకాల గురించి మరియు ఇదివరకే రుణమాఫీ గురించి, రైతు బంధు గురించి, అలాగే తెలంగాణ మహిళల కోసం చేపట్టిన మహాలక్ష్మి పథకాలు ప్రతి వీడియోలు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. So stay tune, thank you, thanks for watching, keep smile.